మా ఫేవరెట్ ఛానల్స్ కనబడటం లేదా? కర్రలు కర్రలు కనబడకుండా న్యూస్ మాత్రం పోతుంటుందా? తిరుపతి జిల్లా ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 నియోజకవర్గాల అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి, సీనియర్ నాయకులు, పార్టీ క్యాడర్, ప్రజలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొన్నటి సభ మేమంతా సిద్ధం నాయుడుపేటలో దిగ్విజయంగా జరగడానికి ఉత్సాహంగా పాల్గొన్నారు ప్రతి ఒక్కరూ. ఒక బూస్టర్ డోస్ లాగా తిరుపతి జిల్లాకే కాదు, ప్రతిరోజు రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. పార్టీ మీదున్న ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఈ సభల ద్వారా రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. ప్రతిపక్షాలు డీలా పడుతున్నాయి. ఒక సీనియర్ విశ్లేషకుడు చెప్పాడు, అతుకుల బతుకుల కూటమి బీజేపీతో మూడో కూటమి అభ్యర్థిగా చేరినప్పుడు వారు ఎలాగో అవసరం కొద్దీ ఒక నెల రోజులు ఎలక్షన్ డిలే చేస్తే ప్రతిపక్షం బలపడుతుంది, పాలకపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అదనపు నెల రోజులు ఏం చేయాలో తోచక వాళ్ళ గ్రాఫ్ పడుతుందని ఊహించి అందరూ మొదటి ఫేజ్లోనే ఉంటుందన్న ఎలక్షన్ నాలుగో ఫేజ్లో రావటం, అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అయినా ఒక నెల రోజులు అదనంగా ప్రతిపక్షానికి వచ్చిందని సంబరాలు చేసుకున్నారు. ఆరో సభ జరిగే కల్లా ఎందుకు తీసుకున్నారా ఈ అదనపు నెల రోజులు, మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ఒక్కొక్క పార్లమెంట్ ఒక్కొక్క రోజు ఒక భారీ బహిరంగ సభ జరుపుతూ రోడ్ షో చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్య తిరుగుతుంటే ఆ గ్రాఫ్ పెరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ కళ్ళకు కనబడినట్టు రోడ్డు మీదకి వచ్చి పరిగిస్తున్న 40-41 డిగ్రీల ఎండలో వెన్నెల్లో కూర్చున్నట్టు గంటల తరబడి ఆయన్ని చూడ్డానికి వచ్చి నిరీక్షిస్తూ వచ్చిన తర్వాత వారి ఉత్సాహం, వారి కేరింతలు చూస్తుంటే 151 కన్నా తప్పకుండా సీట్లు పెరుగుతాయి. మా నాయకుడు చెప్తున్నట్టు why not 175 అనేది కూడా రీచ్ అవుతామనే నమ్మకం కలుగుతుంది. మన తిరుపతి జిల్లా నాయుడుపేటలో జరిగిన సభ ఎప్పుడూ ఉండేదే. పక్క రోజు పేపర్లో సభ అయిన తర్వాత ఫోటోలు తీసి ఖాళీ కుర్చీలు జరుగుతున్నప్పుడు వెళ్ళే మనుషులు, స్టేజ్ మీద నుంచి చూసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు సభాస్థలి నుంచి స్టేజ్ నుంచి దిగిన తర్వాత అది కూడా ఎందుకు కదిలారంటే బస్సు వెంబడి పరిగెత్తారు. ఉదయం నుంచి ఆయనతోనే ప్రయాణం చేశాం. దారి పొడిగినా జన నీరాజనం. మెయిన్ టౌన్లో ఏర్పేడు కానీ, జంక్షన్ కాళహస్తి కానీ విపరీతమైన జనం. వీరందరూ మళ్ళా మీటింగ్కి రాలే, మీటింగ్ దగ్గర ఉన్నది వేరు. ఇంకా చెప్పాలంటే మీటింగ్ తర్వాత రాత్రి 8:30 ప్రాంతంలో గూడూరులో ఘనస్వాగతం పలికారు. ఇది ఎవరైనా లైవ్ కవరేజ్ చేసే వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేది. పచ్చపత్రికలు, వాళ్ళ ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడు ఉండే దూరంలోనే వారు రాస్తూ ఉంటారు. మాయ మాటలు, 3D images తెలుగుదేశానికి అలవాటే. ప్రజలకు మేము ఒకటే చెప్పింది, రేపు వచ్చి ఇస్తానన్న వాడిని నమ్ముతారా, ఈరోజు ఇస్తున్న వాడిని నమ్ముతారా? ఎవరైనా ఈరోజు ఇచ్చేవాడినే నమ్ముతారు. అందులో రేపు వచ్చి ఇస్తాను అన్న మనిషి ఇప్పటికే రెండుసార్లు మాట మీద నిలబడలే, మేనిఫెస్టోనే మాయం చేసింది. మరి ప్రజలు ఎందుకు నమ్ముతారు? ప్రజలు ఎందుకు మర్చిపోతారు? 4 పేజీలు మేనిఫెస్టో ఇస్తే 151 సీట్లు. మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ మాట మీద నిలబెట్టి మాట నిలుపుకొని కరోనా కాలంలో కూడా ఏ సంక్షేమ పథకాలు ఆపకుండా ప్రజలకు అండగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు వారి పాలన ఈ సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా దానికి సీడ్ నాటారు. అవి కూడా నెక్స్ట్ 5 ఇయర్స్లో దాని రిజల్ట్స్ కూడా చూస్తాం. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇవన్నీ చూసిన ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు. ఈ సభల ద్వారానే తెలుస్తుంది. గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం చేసి చూపించారు. గ్రామ సచివాలయాల ద్వారా, వెల్నెస్ సెంటర్లు, ఆర్బీకేలు, ఇవన్నీ డెవలప్మెంట్లో భాగం. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులుగా చేరిపోయారు వాలంటీర్లు. ఈ రెండు వ్యవస్థలే చాలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఉన్న మమకారం అనండి, వారి జీవితాలు బాగు చేయాలనే తపన కానివ్వండి, నిరంతరం వారి గురించి ఆలోచిస్తూ నేనున్నాను అని పరితపిస్తూ ఇంకా ఏం చేయగలను, ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ముందుకు నడిపిస్తున్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా పోయినసారి కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతోనే తిరిగి ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.